బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ కవితను నిన్న సస్పెండ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు తెలంగాణ జాగృతి కార్యాలయంలో కవిత ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. దాంట్లో ముఖ్యంగా ఎవరైతే హరీష్ రావు, సంతోష్ రావు ఉన్నారో వాళ్ళ పేర్లను ముఖ్యంగా తీసుకోవడం జరిగింది. వీళ్ళు కేసీఆర్, కేటీఆర్కు మా కుటుంబానికి హాని కలిగించే వారని, వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలని కేసీఆర్కు, కేటీఆర్కు కవిత సూచించడం జరిగింది. దీనికి సంబంధించి ఎప్పుడైతే తను హరీష్ రావు, రేవంత్ రెడ్డి ఎవరైతే ఒకే ఒకే ఫ్లైట్లో ప్రయాణించారో అప్పటి నుంచే బీఆర్ఎస్ పార్టీ మీద కానీ కేసీఆర్ కుటుంబం మీద కానీ కుట్రలు జరుగుతున్నాయైతే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కే కవిత ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో దాంట్లో ముఖ్యంగా హరీష్ రావు పైన కొన్ని ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఎవరైతే ఇప్పటి వరకు కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్, హరీష్ రావు అక్కడ ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, ఇప్పటికీ కోర్టులో నడుస్తుందో ఆ కేసు, దానిపైన సిబిఐ విచారణ జరిపించాలని ప్రభుత్వం కోరిన నేపథ్యంలో ఎందుకు రేవంత్ రెడ్డి కేసీఆర్ పేరునే ముఖ్యంగా తీసుకుంటున్నారు? ఒకప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో హరీష్ రావు కూడా మంత్రిగా పనిచేశారు, దాంట్లో హరీష్ రావు కూడా ఉన్నారు ఆ కేసులో, ఎందుకు హరీష్ రావు పేరును ముఖ్యంగా తీసుకోవట్లేదు అని ప్రశ్నించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తను ఏదైతే ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్న ప్రజల కొరకు చేసిందో, గురుకులాల గురుకులాలకు అన్యాయం జరిగేటప్పుడు కానీ, తను ఆ ఏదైతే ఇప్పటి వరకు B C reservation forty two percent reservation ఇవ్వాలని తను ఉద్యమాలు చేపట్టిందో, తెలంగాణ ప్రజల కొరకు ఏదైతే రౌండ్ టేబుల్స్ను ఏర్పాటు చేసిందో, తను చేసినటువంటి ప్రజల కోసం చేసినటువంటి ఏ విషయాన్ని కూడా పార్టీ పట్టించుకోలేదని, దాంట్లో ఉన్న కొంతమంది తనను ఎప్పుడు ప్రతిపక్షంగానే చూశారని అయితే చెప్పడం జరిగింది. ఎంపీగా ఉన్నప్పటికీ కూడా తను ప్రతిపక్ష నాయకురాలిగా తన నుంచి ఎదుటి పార్టీ వాళ్ళు ఏది చెప్పినా సరే తనకు ఎప్పుడు కూడా పార్టీ నుంచి సలహాలు కానీ సూచనలు కానీ ఏవి పార్టీ ఇవ్వలేదని అయితే తను చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా తను ముఖ్యంగా తీసుకున్న పేర్లు హరీష్ రావు, సంతోష్ రావు. వీళ్ళు కాళేశ్వరంలో ఏదైతే ప్రాజెక్టులో ఇప్పటివరకు సిబిఐ విచారణ ఎదుర్కొంటున్నారో, కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ ఈటల రాజేంద్ర ప్రసాద్ లాంటి వారు కానీ ఎదుర్కొంటున్నారో, వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి కానీ హరీష్ రావు ఎందుకు వినిపించట్లేదని అయితే ఆమె ముఖ్యంగా చెప్పడం జరిగింది. దీని సందర్భంగా ఏదైతే హరీష్ రావుని సంతోష్ రావుని అంటున్నారో, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో బంగారం ఉన్నప్పటికీ తెలంగాణ బంగారు తెలంగాణ కాకూడదా అని అయితే అడగడం జరిగింది. ఏదైతే ఇప్పటి వరకు ఎమ్మెల్యేలను పక్క వాళ్ళని బయటికి పంపించేసి వాళ్ళకు డబ్బులు ఇచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరికీ దాదాపు ఆరు లక్షల వరకు డబ్బులు ఇచ్చి వాళ్ళను వేరే పార్టీ నుంచి గెలిపించిన ఘనత హరీష్ రావు అనేది అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే హరీష్ రావు ఇప్పటి వరకు కేసీఆర్ వెనక ఉంటూ వెన్నుపోటు పొరుస్తున్నారని వాళ్ళని చూసుకోవాల్సిందిగా కేసీఆర్కు కేటీఆర్కు సూచించడం జరిగింది. తండ్రి పట్ల తనకు ఎలాంటి కోపం లేదని, తను ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మీద కానీ కేసీఆర్ కేటీఆర్ మీద కానీ ఎలాంటి నినాదాలు చేయడం లేదని తను చెప్పడం జరిగింది. ఏదైతే ఇప్పటి వరకు పార్టీలో ఉండి తన మీద విషం చిమ్మారో, తన మీద ఆరోపణలు చేశారో వాళ్ళ మీద మాత్రమే తన కోపం ఉందని, కేటీఆర్ మీద ఎలాంటి కోపం లేదని అయితే చెప్పడం జరిగింది.
ఈ నేపథ్యంలోనే తను ఏదైతే ఇప్పటి వరకు ఆ ప్రభుత్వం ప్రభుత్వం మీద ఆరోపణలు చేసిందో వాళ్ళు ప్రభుత్వం నుంచి ఏదైతే ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తన మీద ఎన్ని విష ప్రయోగాలు చేసినప్పటికీ కూడా కేటీఆర్ తన సొంత అన్న అయినటువంటి కేటీఆర్ ఉన్నారో తను ఇప్పటి వరకు కూడా ఈ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ తను వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నప్పటికీ కూడా తను ఒక్క మాట కూడా వాళ్ళని ఒక చెల్లిగా కానీ ఒక ఆడపడుచుగా కానీ ఒక తెలంగాణ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీగా కానీ తనకు సపోర్ట్ చేయలేదని అయితే తను తన బాధను వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పటి వరకు తను ఇది ఎదుర్కొన్న సమస్యలన్నిటినీ కూడా తన కుటుంబానికి ఏదైతే కేటీఆర్ కేసీఆర్ ఉన్నారో వాళ్ళకి ఎప్పటికీ రానిరని, వాళ్ళకి ఎప్పటికీ బాధపడేలాగా వాళ్ళ ఆడి ఆడపడుచుగా లాగా తను ఎప్పుడు బాధను వాళ్లకు ఆ వాళ్ళకి ఏదైతే ఉన్నదో దానికి చెప్పనని అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో తను మాట్లాడుతూ కొన్నిసార్లు కొన్నిసార్లు హరీష్ రావు త తండ్రి మీద కుట్ర చేసినప్పటికీ తను రాసినటువంటి లేఖలు తన ద్వారా బయటికి వచ్చినప్పటికీ కూడా తను అప్పటికీ కూడా మా నాన్నగారికి నేను చెప్తూనే ఉన్నాను, పక్కనున్న వారిని ఎవరైతే రాక్షసుల్లాగా బీఆర్ఎస్ పార్టీని చీలికలు చేసి పెద్దవారిని ఎలాగా బయటికి పంపిస్తున్నారో వాళ్ళందరినీ చూసుకోవాలని కూడా ఆ లేఖను బయట పెట్టినప్పుడు చెప్పడం జరిగినా కూడా ఎవ్వరూ తన మాట పట్టించుకోలేదని, దానివల్లే ఇలాంటి ఆ జరగడం వల్ల తనను బయటికి ఇప్పుడు పంపించేసినప్పటికీ కూడా చాలా మంది ఇప్పటికీ బయటికి బయటికి వాళ్ళ ఏదైతే వాళ్ళు కుట్రలు చేస్తున్నారో వాళ్ళ వల్ల చాలా మంది ఇంకా బయటికి వస్తారని అయితే చెప్పడం జరిగింది. ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఇంతకు ముందున్నటువంటి రాజేంద్ర ప్రసాద్ ఈటల రాజేంద్ర ప్రసాద్ గారు కానీ వీళ్ళందరూ బయటికి రావడానికి ముఖ్య కారణం హరీష్ రావు అని ఆరోపించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏదైతే నిన్నటి వరకు ఉన్నటువంటి కాళేశ్వరం ఎపిసోడ్లో ముఖ్యంగా హరీష్ రావు పాత్ర మాత్రమే ఉందని తను తప్పించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ పార్టీతో కలిసి తను కేటీఆర్ని జైలుకు పంపించాలని చూస్తున్నారని అయితే చెప్పడం జరిగింది. దీ ముఖ్యంగా ఇక్కడ తీసుకున్నటువంటి రెండు పేర్లు కూడా మనకి ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. కవిత ఏదైతే ఎప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీకి అగెనిస్ట్గా ఆపోజిట్ నుంచి తన గలాన్ని వినిపిస్తుందో అప్పటి నుంచి కూడా హరీష్ రావు పేరును ముఖ్యంగా తీసుకోలేదు, ఓన్లీ సంతోష్ రావు పేరునే చెప్పడం జరిగింది. ఈ నిన్నటి నుంచి ముఖ్యంగా తనైతే ఎప్పుడు ఎప్పుడైతే సస్పెండ్ అవుతుంది, తను పార్టీకి వ్యతిరేకంగా చెప్తుందో అప్పటి నుంచి పార్టీ నుంచి హరీష్ రావు పేరును ముఖ్యంగా తీసుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే తను పార్టీకి వ్యతిరేకంగా తీసుకోవడం జరిగిందో అప్పటి నుంచే తనకు పార్టీ నుంచి వ్యతిరేకత వస్తుందని, తప్ప అప్పటి నుంచే పార్టీ నుంచి తనకు ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ కూడా తనకు ఆ మర్యాద అనేది పార్టీలో లేదని అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా తను ఎంతో బాధగా తన తండ్రికి తన అన్నకి కూడా తను తోడుంటానని అయితే చెప్పడం జరిగింది. బయటికి వచ్చినప్పటికీ కూడా నేను ఎప్పుడూ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే కట్టుబాట్లు తనకు నేర్పించిందో, తన తండ్రి ఏదైతే తెలంగాణ ఉద్యమంలో తను ఎలాగా ఉద్యమాన్ని నేర్పించాలి, బాధలో ఉన్న ప్రజలకు తెలంగాణ ప్రజలకు ఉద్యమాల పట్ల ఎలా కట్టుతో కట్టు కట్టు కట్టుబడి ఉండాలి అని చెప్పడం జరిగిందో అలాంటివన్నీ నేను ఇక్కడ ఇప్పుడు ఏదైతే తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేసినప్పటి నుంచి మేము అదే నేర్చుకొని ఉంటున్నాము. ఇప్పుడు ఏదైతే తెలంగాణ జాగృతి ఏర్పాటు చేసుకున్నామో ఆ తెలంగాణ జాగృతి ద్వారా తన తండ్రి అడుగుజాడల్లో నడిచి తెలంగాణ ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది వచ్చినా తన ముందుంటానైతే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే ఇప్పటి వరకు హరీష్ రావు గురించి మాట్లాడింది, హరీష్ రావు సంతోష్ రావును పేర్లను ముఖ్యంగా తీసుకుందో ఆ పేర్లను తీసుకున్నప్పటికీ కూడా హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ కూడా ఇట్లా ఈ ఈ ఏదైతే కవిత చేస్తున్న ఆరోపణలకు కూడా ఇప్పటి వరకు ఎలాంటి మాటలు కౌంటర్లు కానీ వాళ్ళు ఇవ్వకపోవడం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఏదైతే కవిత ఇప్పటి వరకు హరీష్ రావు పైన ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఆరోపణలు చేస్తుందో దానిపైన కూడా ఎలాంటి వివరణ ఇవ్వకపోవడం కూడా మనం చూడొచ్చు. నిన్న కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేసినప్పటికీ కూడా తన పార్టీ నుంచి ఎప్పటి నుంచో పార్టీలో ఉంటుంది, తను తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా పార్టీ ఎప్పటి నుంచో తనకి ఇస్తుంది కాబట్టి కేవలం సస్పెండ్ మాత్రమే చేశారు. ముఖ్యంగా పార్టీ నుంచి బహిష్కరించలేదని, తను ఎప్పుడైనా తన తను చేసిన తప్పులకు క్షమాపణ చెప్పి పార్టీకి మళ్ళీ జీవితం గురించి ఏం తెలుసు, తెలంగాణ గురించి ఎంత పోరాడ పోరాడాడో కేసీఆర్ అనే విషయంలో తనకి ఏం తెలుసు, ఇప్పుడు రాజకీయ పరంగా ఎదిగారు కాబట్టి వాళ్ళు ఉన్న ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు పెద్ద నాయకులు అందరినీ తొక్కేయాలని చూస్తున్నారు. వేరే ఆపోజిట్ పార్టీతో కూడా కలిసి వాళ్ళంతా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పెద్ద నాయకుల్ని చీల్చేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అసలు తెలంగాణలోనే ఉండకుండా ఆ పార్టీ మొత్తం అంతం అయ్యేలాగా చూడాలని చేస్తున్నారు కుట్ర అని అయితే చెప్పడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో తను మాట్లాడుతూ కూడా ఎంతో తన తండ్రి గురించి కూడా ఎంతో భావోద్వేగంగా చెప్పడం జరిగింది. తన పక్కనున్న వారిని చూసుకోవాలని, కేటీఆర్ను తన తండ్రిని జాగ్రత్తగా చూసుకోవాలని, ఏదైనా నష్టం వచ్చినట్లయితే తన తండ్రికి కానీ తన తన అన్నకు కానీ తను ఎప్పుడు తోడుంటానని అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో తను ముఖ్యంగా మాట్లాడింది ఏంటంటే, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ కూడా చీలికలు జరిగి అందరూ బయటికి వెళ్ళిన నేపథ్యంలోనే తన మీద కూడా కుట్రలు జరిగేసి నేను బయటికి రావాల్సి వచ్చింది. తర్వాత కూడా కేటీఆర్, కేసీఆర్ కూడా బీఆర్ఎస్ పార్టీ నిర్మించినటువంటి వాళ్ళు కూడా బయటికి రావాల్సి వస్తుంటే వస్తుంది. మన ఈ విషయాన్ని కూడా ముందు ముందు రోజుల్లో చూస్తామని అయితే కవిత చెప్పడం జరిగింది. కెమెరామెన్ నరేందర్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.